పరిటాల రవి గారికి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు. టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి స్వర్గీయ పరిటాల రవీంద్ర ఇరవై వర్ధంతి సందర్భంగా రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో పరిటాల ఘాటు వద్ద కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు పూలమాలల వేసి నివాళులు అర్పించారు. అనంతరం పరిటాల శ్రీరామ్, పరిటాల సునీతమ్మ సురేంద్ర బాబు గారికి స్వాగతం పలికారు. అడుగడున ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారితో సెల్ఫీలకు జనం ఎగబడ్డారు. అందరినీ ఆప్యాయంగా పలకరించారు.
యాడనున్నావో రవణ యాడనున్నావో రవణ సుక్కవై వెలుగుతున్నావో అని
వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
యాడనున్నావో రవణ. ప్రజలంతా మెచ్చిన ప్రజాసేవకుడావు, పేదోళ్ళ ఆత్మల్ల నిలిచిన వాడవు,
చిన్నవాడవు,
బలహీన భక్తుల వెలుగు నింపి బలమిచ్చిన మా నిజమైన నేతవు,
బలమిచ్చిన మా నిజమైన నేతవు.
కనుమరుగైతేమి మాయన్నా. ఆలు పిల్లల బాసి ఇల్లు పల్లె బాసి ఎల్లిపోతీవేమి రవన్నా.
ఆలు పిల్లల బాసి పల్లె బాసి ఎల్లిపోతీవేమి రవన్నా.
ఏడనున్నావో రవన్నా, అయ్యయ్యో మాయమ్మా. ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో,
ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
ఆశయ సాధన నీ ఆయుధముగా అడుగు ముందు చేసి కదిలినవన్నా,
చేసి కదిలినవన్నా.
అణచబడుతున్న బడుగు జనులకు ఆసరగా నిలిచి ఉద్యమిస్తివన్నా,
ఆసరగా నిలిచి ఉద్యమిస్తివన్నా.
పెత్తందారు అనే తీరించగా నాలినంత కూడా కట్టుకొని ఉప్పెనోలే కదిలినావన్నా.
పులినాలినంత కూడా కట్టుకొని ఉప్పెనులే కదిలినవన్నా.
ఏడనున్నావో రవన్నా. ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
ఏడనున్నావో నీ కన్న తండ్రి శ్రీరాములయ్యా భూస్వాముల పక్కలో నా పల్లె మాయే.
పక్కలో నా బల్లె మాయే.
బాటలోని పేదల కోసం నడుము గట్టి మా నాయకుడవైతివి.
గట్టి మా నాయకుడవైతివి.
అందరికీ ఆత్మ బంధువై పల్లె ప్రజల కయ్యి సంఘ సేవ కయ్యి పోరాటమే చేసినావన్నా.
పల్లె ప్రజలకై సంఘ సేవకై పోరాటమే చేసినావన్నా.
ఏడనున్నావో రవన్నా. ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
ఏడనున్నావో ప్రజల దీవెనే నీ అండ నుండగా పోరు తిలకమే దిద్దినావన్నా.
ఓ తిలకమే దిద్దినవన్నా.
స్నేహభావంతో అందరి తోడుతో అంచెలంచెలుగా ఎదిగినవన్నా.
అంచెలంచెలుగా ఎదిగినవన్నా.
ఓటమన్నదే ఎరుగక నిస్వార్థ సేవతో నిర్భాగ్యులందరినీ ఆదరించినావు రవన్నా.
నిస్వార్థ సేవతో నిర్భాగ్యులందరినీ ఆదరించినావు రవన్నా.
ఏడనున్నావు ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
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 దీపంల తమరు తీరు రవన్న మంచికే మారు పేరు, పేద ప్రజల సేవలో ప్రాణాలు బలిపెట్టిన అమరుడు.
దీపంలో సమరు తీరు రవన్న.
యాడనున్నావో రవణ యాడనున్నావో రవణ నీ తోడు కరువాయన్నా. ఆ నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో
నింగిలో వెలిగే కోటి సుక్కలలో ఏ సుక్కవై వెలుగుతున్నావో.
యాడనున్నావో రవణ. ప్రజలంతా మెచ్చిన ప్రజాసేవకుడావు, పేదోళ్ళ ఆత్మల నిలిచిన వాడవు,
పేదల ఆత్మల నిలిచిన వాడవు,
బలహీన భక్తుల వెలుగు బలమిచ్చిన మా నిజమైన నేతవు,
బలమిచ్చిన మా నిజమైన నేతవు.
కనుమరుగైతేనేమి మాయన్నా. ఆలు పిల్లల బాసి ఇల్లు పల్లె బాసి ఎల్లిపోతీవేమి రవన్నా.
ఆరు పిల్లల బాసి పల్లె బాసి ఎల్లిపోతీవేమి రవన్నా.
ఏడనున్నావో రవన్నా, అయ్యయ్యో నీ తోడు కరువాయ మాయన్నా.
పరిటాల రవి వర్ధంతికి రావడం నిజంగా ప్రతి సంవత్సరం కూడా మేము వస్తూ ఉండేవాళ్ళం. ఇది మా ఎప్పుడు కూడా మాకి పరిటాల రవి అంటే ఒక నాయకుడిగా మేము చూడం, ఒక గొప్ప వ్యక్తిగా, గొప్ప శక్తిగానే ఆయన్ని చూస్తాం. ఎప్పుడు కూడా ఆయన పేరు వింటేనే మాకు ఒళ్ళులో కూడా జంజరించే విధంగా ఉంటుంది. అంత ప్రేమ అభిమానాలు ఉన్న వ్యక్తి పరిటాల రవి గారు. ఎప్పుడు ఏమైనా కూడా ప్రేమతో పలకరించి ఎప్పటికప్పుడు మేము ఉంటే సమస్యలు తెలుసుకొని ఆ సమస్యను అడిగి సమస్యను పరిష్కరించే వ్యక్తి పరిటాల రవి గారు. అలాంటి గొప్ప వ్యక్తి మనలో అసలు అలాంటి వ్యక్తులు ఇంకా పుడితే చాలా పుట్టడం కూడా చాలా అరుదు, చాలా కష్టం. ఏదేమైనా కూడా మేము జీవితాంతం పరిటాల రవిని గుర్తించుకు గుర్తించుకునే విధంగా కొనసాగుతామని తెలియజేస్తాం.